పంతులు గారు,
విరాజోऽధిపురుషः स जातोऽत्यरिच्यत పశ్చాద్భూమిమథో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత
పంతులు గారు ప్లేట్ తీయండి, ప్లేట్ తీయండి.
లోకాగోకల్పయన్ వేదాహమేతం పురుషం మహా.
చేసేటప్పుడు చేయబాకండి.
చేయడం పెట్ట బాకు సార్, మీరు కూడా కొంచెం ముందు రండి సార్. బాబు నువ్వు కొంచెం వెనకెళ్ళు, బాబు నువ్వు కొంచెం వెనకెళ్ళు. ఇప్పుడు అటు ఉండండి.
అన్నా అన్నా అన్న పక్క రండి, అన్న పక్క రండి.
అమ్మారండి.
కరెక్ట్గా లేదని చేసేటప్పుడు వెళ్తారు.
గుడివాడ ఈరోజు గుడివాడ పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యాలయాన్ని శాసనసభ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో సింహాద్రి చంద్రశేఖర్ గారి పార్లమెంటు మెంబర్గా విజయం కోసం నా శాసనసభ ఎన్నికల్లో నా విజయం కోసం ఈ కార్యాలయం నుంచి పనిచేస్తాము. పెద్దలు పూజ్యులు సింహాద్రి సత్యనారాయణ గారు మనందరికి కూడా ఈ పార్లమెంటే కాదు, ఈ జిల్లా, ఈ రాష్ట్రంలో సుపరిచితులు. 4 సార్లు శాసనసభ్యులుగా, మంత్రిగా ఈ రాష్ట్రానికి మచ్చలేనటువంటి నీతివంతమైనటువంటి వ్యక్తిగా సింహాద్రి సత్యనారాయణ గారి పేరు ఈ ప్రాంత ప్రజలకి సుపరిచితం. అదేవిధంగా ఆయన తనయుడైనటువంటి డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ గారు డాక్టర్గా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది పేదలకి, అనేక మందికి వైద్య సేవలు అందించినటువంటి గొప్ప పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి డాక్టర్ ఆయన. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పార్లమెంటు అభ్యర్థిగా మన మచిలీపట్నం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. తప్పకుండా మనం గతంలో చాలామంది పార్లమెంటు సభ్యులను చూసాం.
డాక్టర్ గారు మంచి సేవాభావం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన కుటుంబం సింహాద్రి సత్యనారాయణ గారిని, ఆయన తండ్రి గారిని మనం చూసాం. సౌమ్యుడు, మితభాషి, అదేవిధంగా ఈ ప్రాంతానికి అనేక సేవలు అందించినటువంటి వ్యక్తి. ఆయన సింహాద్రి సత్యనారాయణ గారి ఆశీస్సులు, సింహాద్రి సత్యనారాయణ గారి తనయుడికి ఆయన ఆశీస్సులు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులు, ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఈ ప్రాంత ప్రజానీకం, ఈ గుడివాడ నియోజకవర్గ ప్రజలు మరి సింహాద్రి సత్యనారాయణ గారిని అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి, గెలిపించాలని చెప్పి వారిని కోరుతూ, మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాల టైము పూర్తి చేశారు. అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలతో మన రాష్ట్రాన్ని, మన జిల్లాని, మన ప్రాంతాన్ని ముందుకు తీసుకువెళ్ళారు. ఉదాహరణకి పోర్టు కడతాం, పోర్టు కడతాం అని చెప్పి అనేక ప్రభుత్వాలు వచ్చి శంకుస్థాపన చేసి వెళ్ళినప్పటికీ మరి పోర్టు పనులు పూర్తి చేస్తున్నటువంటి దిశగా ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మన జిల్లాకి ఒక మెడికల్ కాలేజీని తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఈ గుడివాడ పట్టణంలో ఉన్నటువంటి టిడ్కో ఇళ్ళు కానీ, ఇందిరమ్మ ఇళ్ళు కానీ, లేకపోతే పిల్లలకి చదువుల్లో కానీ, పెద్దలకి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళకి ఆర్థికంగా సహాయ సహకారాలు అందించడం కానీ అనేక కార్యక్రమాలతో మరి ముందుకు వచ్చారు. మరి ఈరోజు ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని చెప్పి చెబుతున్నారు. ఈ ఎన్నికల నోటిఫికేషన్ ఈరోజు వచ్చినా రేపు వచ్చినా మేమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర తరపు నుంచి అయితే పార్లమెంటు సభ్యులుగా సింహాద్రి చంద్రశేఖర్ గారు, మరి గుడివాడ శాసనసభ్యుడిగా నేను, మేమిద్దరం పోటీ చేయటానికి, ప్రజలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మేలు మంచి వివరించడానికి, అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము చేయబోయేటువంటి కార్యక్రమాలు చెప్పి తప్పకుండా మచిలీపట్నం పార్లమెంటు సత్యనారాయణ గారి తనయుడు సింహాద్రి చంద్రశేఖర్ గారు, అదేవిధంగా నేను తప్పకుండా 100కి 100% గెలిచి తీరుతామని చెప్పి ఆ గెలవటానికి ఇక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులు, ఆ పైన ఉన్నటువంటి భగవంతుడి ఆశీస్సులు కావాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను.
పూర్వో దేవేభ్యో జాతః నమో రుద్రాయ బ్రాహ్మణే రుజం బ్రాహ్మణో విజ్ఞానో తస్య దేవాః.
Please subscribe Dot News.